హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. విజ్ఞానమాలికకు స్వాగతం. శ్రీ భవానీ రాజరాజేశ్వర స్వామినే నమః. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గుండి గోపాలరావుపేట గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి మహోన్నత శక్తివంతమైన శ్రీ భవానీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధిలో ఈరోజు మనం ఉన్నాం. సమస్త కాలాన్ని నడిపించేటువంటి, సమస్త కాలానికి అతీతుడైనటువంటి కాలభైరవుని యొక్క జన్మాష్టమి అతి త్వరలో రాబోతున్నది. అదే మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి తిథి. ఈ నెల అనగా డిసెంబర్ ఇరవై రెండవ తారీఖు ఆదివారము సాయంకాలం ప్రారంభం నుండి అష్టమి అనేటువంటిది ప్రారంభమవుతున్నది. మనము క్యాలెండర్లో కానీ చూసుకున్నట్లయితే మనకు ఇరవై మూడవ తారీఖు అని కనిపిస్తుంది. కానీ పంచాంగరీత్యా సూర్యోదయం మొదలుకొని ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని మనం పరిగణలోకి తీసుకుంటాం. వాస్తవానికి తంత్ర విధానంలో మనం చూసుకున్నట్లయితే తంత్ర విధానానికి రాత్రి సమయం అనేటువంటిది చాలా ప్రధానం. కాలభైరవుడు తంత్రదేవత కాబట్టి మనము ఆదివారం రోజున సాయంకాలం నుండి ప్రారంభమయ్యేటువంటి ఘడియల నుండి మొదలుకొని మరలా ఇరవై మూడవ తారీఖు సోమవారం వరకు కూడా మనము అష్టమిని జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరము కూడా అత్యంత వైభవోపేతముగా గుండి గోపాలరావుపేట గ్రామంలో శ్రీ కాలభైరవుని యొక్క జన్మాష్టమి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ వత్సరము కూడా ఈ గుండి గోపాలరావుపేట గ్రామంలో శ్రీ కాలభైరవుని యొక్క ఉత్సవం అనేటువంటిది, జన్మోత్సవం అనేటువంటిది స్వామివారి యొక్క అనుగ్రహము చేత నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ కాలభైరవుని యొక్క అష్టమి గురించి చాలా వరకు సందేహాలు ఉన్నాయి. మనం ఇదివరకు ఎన్నో వీడియోలలో చెప్పుకుని ఉన్నాం. కొంతమంది కార్తీక మాస బహుళ అష్టమిని కాలభైరవాష్టమి అని, మరికొంతమంది మార్గశిరంలో వచ్చేటువంటి శుద్ధ అష్టమిని kalabhairava అష్టమి అని చెబుతూ ఉంటారు. మనము కాశీ లాంటి మహాక్షేత్రంలో కూడా మార్గశిర శుద్ధ అష్టమి రోజు నాడే kalabhairava అష్టమి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ అక్కడి వారికి ఇక్కడి వారికి కూడా పదిహేను రోజుల వ్యవధి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కాబట్టి మనము మార్గశిర బహుళ అష్టమినే మనము kalabhairava అష్టమిగా మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే శాస్త్రాలలో కూడా మార్గశిర బహుళ అష్టమి రోజు నాడే కాలభైరవుడు ఉద్భవించాడు అనేటువంటిది కూడా శాస్త్రంలో తెలుపబడి ఉన్నది. కావున ఎలాంటి సందేహాలు అనేటువంటివి లేకుండా మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి రోజు నాడే kalabhairava అష్టమిని జరుపుకోండి.
అయితే ఈ కాలభైరవ అష్టమి రోజునాడు ముఖ్యంగా ఏమి చేస్తే ఏ ఫలితం వస్తూ ఉంటుంది అనే విషయాన్ని ఒక్కసారి మనం పరిగణించినట్లయితే, మనం ముందుగానే చెప్పుకున్నాం కాలానికే అతీతుడు అని. మనము ఇదఃపూర్వజన్మలో చేసినటువంటి పాపాలే కావచ్చు, లేదా ఇప్పుడు వర్తమానంలో అనుభవిస్తున్నటువంటి పాప ఫలితాలే కావచ్చు, వీటన్నిటినీ కూడా క్షమింపచేసి, క్షమింపచేయడం అని అంటే పూర్తి స్థాయిలో తీసివేస్తాడని కాదండి, దానికి అనగా ఎక్కువ శాతంగా మనం అనుభవించడానికి వీలు లేకుండా తక్కువ శాతంగా మనకు ఆ పాపాన్ని అనుభవింపచేసి మనల్ని పుణ్యపథంలోకి నడిపించేటువంటి విధముగా కాలభైరవుడు అనుగ్రహిస్తూ ఉంటారు. కావున మనం ఇదఃపూర్వజన్మలో చేసినటువంటి పాపం, మనకు శాస్త్రవచనం కూడా ఉన్నది, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అన్నట్లుగా మనం చేసినటువంటి పూర్వజన్మ కర్మలు ఏవైతే ఉంటాయో పాపకర్మలు, అట్టి పాపకర్మల చేత వర్తమానంలో మనం అనుభవించేటువంటి కష్టాలే మనకు సంభవిస్తూ ఉంటాయి. అలాంటి కష్టాలు ఏ కష్టమైనా సరేనండి, అది మనము ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా వివాహ సమయంలోనే కావచ్చు, లేదా ఆర్థిక విషయంలో కావచ్చు, శారీరక విషయంలో కావచ్చు, ఇట్లాంటి సమస్త కష్టాల నుండి కూడా మనకు విముక్తిని ప్రసాదించి మనము అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేర్చేటువంటి మహోన్నత స్థితిని మనకు కాలభైరవ స్వామివారు అనుగ్రహిస్తూ ఉంటారు. కాలభైరవ అష్టమి రోజునాడు మీరు కాలభైరవుణ్ణి శ్రద్ధాభక్తుల చేత ఆరాధన చేసినట్లయితే తప్పకుండా స్వామివారి అనుగ్రహము చేత మీ సమస్త కష్టాలు కూడా తొలగిపోవడం తథ్యము. అలాగే ప్రతి దేవాలయంలో కాలభైరవ స్వామివారు ఉండడం అనేటువంటిది అరుదుగా ఉంటూ ఉంటుంది. ఎక్కడో కొన్ని ప్రదేశాలలో స్వామివారు ప్రతిష్టాపన అయి ఉంటారు. కావున మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కాలభైరవుని యొక్క దేవాలయం ఉన్నట్లయితే కాలభైరవ స్వామివారి దేవాలయానికి వెళ్ళండి. లేదన్నట్లయితే శివాలయం ఉంటే శివాలయానికైనా వెళ్ళండి. లేదు శివాలయంలో భైరవ స్వామివారు ఉన్నారు అని అంటే చక్కగా అక్కడికి కూడా వెళ్ళేసి స్వామివారికి మీ శక్తి కొలది పంచామృతాలతో అభిషేకాన్ని చేసినా పర్వాలేదు, లేదు పసుపు నీటితో అభిషేకాన్ని చేసినా, లేదా కుంకుమ నీటితో అభిషేకము చేసినా, లేదా మారేడు పత్రి వేసి అభిషేకాన్ని చేసినా కూడా మీరు ఏ విధమైనటువంటి ద్రవ్యాలను తీసుకొని వెళ్ళి చివరాఖరికి మంచినీటితో సరే గంగనీటితో సరే అభిషేకం చేసినా కూడా ఆ స్వామి సంపూర్ణమైనటువంటి ఆయన యొక్క అనుగ్రహాన్ని మీ అందరికీ అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. కావున ఈ కాలభైరవ అష్టమి రోజునాడు డిసెంబర్ ఇరవై రెండు ఆదివారము సాయంకాలం ప్రదోష సమయంలో నుండే మనకు అష్టమి ఘడియలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఆ అష్టమి రోజునాడు స్వామిని యథాశక్తిగా వీలైనంతగా స్వామి నామస్మరణనే కానీ, లేదా స్వామివారి యొక్క సేవనే కానీ, లేదా స్వామివారి యొక్క అభిషేకాన్ని అర్చనను, లేదా స్వామివారి స్తోత్రాన్ని పారాయణం చేసినా సరే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం మీ అందరికీ కలుగుతూ ఉంటుంది. ఎవరికైనా దీర్ఘకాలికముగా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే వారు మీ ఇంటిలోనైనా సరే లేదా దేవాలయంలోనైనా సరే కాలభైరవుని యొక్క హవనాన్ని చేయించండి. అట్లాగే రుద్ర హవనాన్ని కూడా చేయించడం చాలా చాలా శ్రేయోదాయకము. అట్లాగే మీకు దగ్గరలో ఉండేటువంటి ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయాన్ని శుభ్రపరిచి దేవాలయంలో ఉండేటువంటి ఆ స్వామిని అభిషేకించి అర్చనను చేసుకొని మీకు వీలైనంత స్థితిలో మీకు వీలైనంత స్థాయిలో స్వామికి ఏదైనా సరే నైవేద్యాన్ని సమర్పణ చేసి ఆ ప్రసాదాన్ని మాత్రమే మీరు స్వీకరణ చేసి ఉపవాసం ఉండి స్వామివారి యొక్క నామస్మరణ గనక ఆ రోజు రాత్రి పర్యంతము కూడా మీరు చేసినట్లయితే తప్పకుండా మీరు చేసినటువంటి సమస్త పాపాల నుండి కూడా మీకు క్షేమం అనేటువంటిది కలిగి స్వామివారి సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది మీకు లభిస్తూ ఉంటుంది. అట్లాగే ఆనాడు ఎవరికైనా సరే అన్నార్థులకు అన్నదానాన్ని చేసినా లేదా ఏవైనా సరే మూగజీవాలకు సేవ చేసినా కూడా మహోన్నతమైనటువంటి స్థితి మీ అందరికీ కూడా కలగడం తథ్యము. అలాగే ఈ గుండి గోపాలరావుపేట గ్రామంలో మనము ప్రతి ఏడాది నిర్వహించేటువంటి శ్రీ కాలభైరవుని యొక్క జన్మోత్సవాలు అనేటువంటివి రేపటి నుండి మీకు ఈ యొక్క వీడియో పరముగా అందరికీ కూడా అందజేయడం జరుగుతూ ఉంటుంది. వీలైనటువంటి వారు మన యొక్క వీడియోలో స్వామివారి యొక్క సేవను వీక్షించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని కూడా పాత్రలవ్వగలరు. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికి ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.